ఒలే ఎల్రాయనా సాహిత్యములే ఆవండి.
ఈవిడైనా దూచెత్తుకుని వెళ్ళమంటేనే
ఒలే మార్కండేలమ్మ, పిల్లంతా బాధపడిపోతుంది ఇక్కడ.
ఏడా చాలా బాధపడిపోతుంది ఇక్కడ.
పిల్లంతా బాధపడిపోతుంటే ఈ నా సైతు సోకులు సరదాలు చూడు ఎలాగుందో.
అయ్యో
ఒలే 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 ఇదిగో
ఆ
ఓయ్ మా సాయంత్రం
ఇక్కడ ఎవరికి వేయాలన్నారు?
ఒలే ఎవరికైతే కాదు బాబు, పేరందేవికే బాబా.
ఒలే ఇదిగో ఇప్పుడు వేయాలన్నారు కదా, నాకు చిన్న డౌట్ లే.
పోలే కానీ
ఏంటో నీ డౌట్ తగల ఏమిటో చెప్పే.
ఒలే ఏమన్నా కానీ డౌట్ అసలు ఉండకూడదు.
అదే కదా,
డౌట్ ఉందనుకో కడుపులో పెట్టి పీడి చేద్దే.
అది నాకు డౌట్ ఏంటి అనుకున్నారు?
ఏంటి
ఇక్కడ నీళ్ళు వేసుకున్నారు ఎంతమంది ఉన్నారు
అయ్యా ఒకలేదే అయ్యా కాదే బాబా దాసి గంటలు
మరి ఏంటి కందరా గ్యాసా?
ఆ గ్యాస్ నాకేమయ్యొద్దు బాబా.
నేను నీకు కానీ ఇయ్యాలనుకున్నా.
ఒలే ఒలే మీ అమ్మని రావంటే నువ్వు వచ్చేవేంటి? తాగినా సైడ్ పుట్టినా సైడ్ గానా?
ఆయన మర్చిపోను మా అమ్మ అంటారా? ఇదిగో మా అమ్మ అండి. మా అమ్మ తణుకు తట్టకెళ్ళింది కదా, తణుకు తట్టకెళ్ళింది.
మీ అమ్మండి మీ అమ్మండి మీ అమ్మ తణుకు తట్టలాడికి వెళ్తే నువ్వు గంగవరం సెంటర్లో మూడు వంతులు కాడా ఎన్ని చేపలు అమ్ముకో.
మా ఆయనకి ఇష్టమే.
రే పోలే గాని పిల్లకు కస్తూరి తీసుకురయ్యా సాయిత్ గానా సాయిత్ గానా.
మాయ మండలారా
మాయమొండలు అంటే ఏంటి నువ్వు ఊరగొట్లు మందగోళ్ళు నా సైజు గారు మాయమొండలా.
ఏటే నువ్వు నాకు చెప్తున్నావు ఏటే కబుర్లు
ఏయ్ దెబ్బలాడికి వస్తాను ఏంటో నా సాయిత్ గానా.
ఏ వస్తావా వస్తావా దగ్గరికి?
ఒరే దెబ్బలాడికి వచ్చావా పురుడేయడానికి వచ్చావా?
అనుకుంటున్నావా?
అలా కాదే బాబు, ఎత్తర దెబ్బలాడుకుని ఆవిడ మీద పడ్డ వరకు పురుగు సులువు వచ్చేస్తుందని మా బాధ.
మీ తెలివి ఎక్కువైపోయిందిలే పోలే గాని కస్తూరి తీసుకురయ్యా.
ఒలే ఇక్కడ ఎంతమంది ఉన్నారు కస్తూరి వేయలేదా?
నేను వేస్తాను, నువ్వెందుకే
మేమెత్తే నువ్వెందుకు పనికి మాలుతున్నానా?
నాకు తెలుసు, అందుకే తెస్తారో తేరా నేను తెచ్చుకున్నాను.
ఏంటిది
కస్తూరి
ఏ అదేం కస్తూరి బాబా అలాగుందే?
అదే కొత్తూరే బాబు అలాగుంది
పులిమార్ కస్తూరి.
పులిమారి కొత్తూరా? పులిమార్క అంటే పులు ఉంటుందా?
పుల్లు మార్క్ అంటే పుల్లు ఉంటే మాయమంటలేరా? పుల్లు మార్క్ అంటే నెంబర్ వన్ అని
మాట్లాడితే మొండ మొండ అన్నవేటి?
మరి.
అక్కడ పక్కన ముండెట్టుకుని ముండ అనుకోతే ఏమంటారు?
పులు దాని పులేది
పుల్లు అంటే పులి మార్క్ అంటే పులి ఉండదు, పుల్లు మార్క్ అంటే నెంబర్ వన్ అని అర్థం.
నెంబర్ వన్. ఇప్పుడు అది ఎలాగుంటది?
ఇదిగో ఇది ఇలా ఉందా?
అయ్యి రే అదైతే నల్లగా మాగిపోయింది.
మళ్ళీ ఎండ ఎలా కాస్తనే చెప్పు మరి.
అయ్యి బాబు,
ఏం చేయమంటావు? ఇక్కడ ఎలాగ అయిపోతే ఏమవుతాయి ఎండకి?
ఏసి పదహారులో పెట్టుకుని నీటి వచ్చేస్తుంది బాబా.
పదహారు ఎవరు పెట్టుకున్నారు మూతే మొత్తం. వాళ్ళు ఇదిగో ఇలా తీయాలి. ఇదిగో తీసినప్పుడు చాలా చేస్తాయి, చేతిగా నట్టుకుంటుంది మరి.
అయ్య బాబాయ్, ఆ చేతికి అంటే పొక్కుపోద్ది ఏంటి?
అసలు
చేతికి ఒక్క పొక్కుపోద్ది, జాగ్రత్తగా తీయాలి.
అయ్య బాబాయ్, మరి నమ్మ నిజమైన బాబు, నిన్ను చూస్తే నేర్చుకోవాలా.
మార్కండాలమ్మా. ఒరే పిల్ల చాలా సీన
మళ్ళీ ఇదిగో తీసిన తర్వాత పైది ఏంటంటేని ఎండకు మాగిపోద్ది కదా, మూత మొక్క తీసి పక్కన ఆడేది.
పైదేటి ఎండకు మాగిపోద్ది, పక్కన ఆడేది.
ఆడే
జాగ్రత్తగా ఉండాలి దీని దగ్గర మాత్రం.
అవును కానీ
ఇదిగో ఇలా తీసాక అంత అంత మొక్క తీసుకొని అలా నోట్లో అడుసుకోవాలి.
అలా తీసాక తీసుకుని ఎలాగ ఎలాగేసుకోవాలా?
పంటి దగ్గర పలుకుపోద్ది. వాళ్ళ మా ఏమంటే చెప్పి తిను, అలా నోట్లో ఆడేసుకోవాలి కానీ పంటి దగ్గర పలుకుపోద్ది పిల్లవి.
పంటుకు వెళ్తే పలిపోద్దా? మరి ఎలా వేసుకుంటారా?
ఏంటి తెల్దా?
అయ్యా తెల్దా, వేసుకో వేసుకో వేసుకో.
అయ్యయ్యో నేను వేసుకొని చూస్తానండు. ఇలా తీసుకొని అన్న చేత చూడు.
అవునా బాబు చూస్తున్నాను. అయ్యి బాబోయ్, దీన్ని ఎంత ఉందా?
నోరురా.
ఏటది నోరా?
నీ నోరే బాబు చెప్పలుగా ఆగించావని చేసా అమ్మా.
ఒరే ఏసే ఏసే నా సాహిత్యగా.
అయ్యి బాబు,
ఒరే ఒరే పిల్లకి విడుదల మంచి నీళ్ళు తీసుకురా, పనికి మళ్ళీ నా చేతిగా నీళ్ళు తీసుకురాయా.
అయ్యి బాబు, అయ్యే నీళ్ళే
రే చెమ్మెట్టుకుని ఎక్కడికి వెళ్ళిపోతున్నా?
నీళ్ళు తేమన్నారని.
నీళ్ళు తెమ్మంటారా? ఎక్కడికన్నా వెళ్తారు
ఏం నీది ఇది ఎక్కడ పోతున్నావని
నీళ్ళే కదా కావాలి.
ఏం నీళ్ళు అయ్యి?
ఏ నీళ్ళు అయ్యి
అందరూ బింద్ర నీళ్ళు.
ఒరేయ్ సైడ్ కల్లా పెట్టురా.
ఏ నీళ్ళు తేమన్నా అంతే కదా.
ఆ నీళ్ళు తెమ్మంటే అయ్యి తెస్తాడు ఊరు వివరమాల కంప అయిపోనే.
వే ఒలే వేడి నీళ్ళు తీసుకురాయే పిల్లకి.
వేడి నీళ్ళు అంటే ఇప్పుడు ఎక్కడ దొరుకుతాయి బాబా?
ఎక్కడికరా?
ఆ ద్రేసం కొట్లు ఎవరు పోయి ఎట్టుకుంటారు ఇప్పుడు?
గ్యాస్ లేదా?
నీకు పోయి గ్యాస్ లేదా?
నాకు తీస్తారు కదా బోకరా గుప్పలో డోకరా ఏడా అన్నాను.
ఏయ్ బోకరా కాదు. ఏ చదువుకోమంటేనేమోలే మార్కండేలమ్మా, అప్పుడు చదువుకోమంటే ఇంకో మరి గంగవరం మూడు వందలు కాడ అక్కడక్కడ తిరిగేది రైలు పట్టాలి.
తీస్తావా వస్తావా తేవా? ఓయ్ మరి రైలు పట్టాలి అందరూ నడిచి వెళ్ళేది
ఆ యాల చదువుకుంటే ఇవాళ ఉద్యోగం వద్దురా.
మరి.
ఒరే నాయన అరే కథ బాధల తల్లే బాధాపడిపోయి బాధాపడిపోయి అరే నేలారే పోతా నేలారే పోతూ నా కథ బాధల తల్లే బాధాపడిపోయి బాధాపడిపోయి
ఓయ్ ఓయ్ పడిపోయా పడిపోయా.
అంటేనమ్మా లోకానికి దేవుడు భగవంతుడు ఎక్కడ బాగా జన్మిస్తున్నారు, నా దేవుడు ఇంకా బాగా జన్మిస్తున్నారు.
ఓహో
కాబట్టి కూర్చున్న భక్తులందరూ కూడా భగవంతుడి మీద భారం వేసుకుని ఏకాంతముగా భక్తితో ఒక్కసారి గోవిందనాలి.
ఆ ఓహో ఆ ఆ ఆహా
అయ్యో నిండా దామోదరాల్లో నేలారే పోతా నేలారే పోతూ బాధపడిపోయి బాధపడిపోయి.
జారిపోయిందో ఉండిచ్చింది ఇంకా.
అమ్మా
అమ్మ బొమ్మంటే గోపురం ఉండా
మరి ఈవిడికన్నా ఆవిడ బాధ ఎక్కువైపోయినట్టుంది.
ఆవిడ గారికి అంటదేమో ఇప్పుడు.
ఇప్పుడు ఆవిడ కనుక అంటదంటావా?
ఒరే ఊరుకో, నీకు నీళ్ళు వేసుకోలేదు.
వేసుకో
అమ్మా
యా ఏడుతున్నా అయ్యా
ఎల్పీసు
ఎర్ర సాగి చెప్ప పీసా పీసి గీసి మొత్తం.
పీసా మా ముసలి కూడా అన్నలేదేమో
ఒరే యా ఏమైంది?
మరి.
ఆ
పోలే కదా, ఎవరు అట్లదని వచ్చేనా పిల్ల పూడేసేనా?
ఆ నువ్వెక్కడ
ఎంత అందంగా చూడాలి, గుర్రం తప్పులు తంతే ఎవరుంటారే?
నువ్వెక్కడ కూర్చున్నా?
ఇలా తిరగ కూర్చున్నాను.
తిరంగు కూర్చుని తంద పనికి మళ్ళా సరే పక్కన కూర్చోవాలి.
ఏ పోలే
నాయన లోకానికి దేవుడు ఎక్కడ భూలోకంలో జన్మిస్తున్నారు, దేవుడు ఎక్కడ బాగా జన్మిస్తున్నారు.
ఆ ఆ
కాబట్టి అందరూ ఒక్కసారి గోవిందనామస్మరణ చేయాలమ్మా. దేవుడు ఎక్కడ బాగా జన్మిస్తున్నారు, అందరూ గోవిందనాలి.
ఆ
ఆ గోవిందే ఏడుకొండల వెంకటరమణ గోవిందని మాట రావటం నోటంటానే
మహాపాపాన్ని గోవిందంటే
అన్నాలమ్మ. దేవుడు ఎక్కడ వాళ్ళు జన్మిస్తున్నారు భూలోకంలోని అందరూ గోవిందంటే కడుపు సెలవు ఆత్మశుద్ధి. ఎవరు పుణ్యం ఆర్దే తల్లి. ఒక్కసారి అందరూ కూడా గోవిందనాలు పైకి అనుకోన మనసులో అనుకోన తల్లి. ఆ గోవింద ఏడు మడల వెంకటరమణ. అయ్యో బాబు,
అంటారంటారు, ఆగిపోరండి.
రాలీలో మేము అస్సలు మీరు అంటానన్ను తప్ప గురువు గారు, మేము అలర చేస్తాం తప్ప
మేము గోవిందనమండి, గోవిందనమండి.
ఏంటి
గోవిందనే మాట మాత్రం మా నోటంటా రాదు అంటున్నారు పాపం.
ఆహా, రాదా
ఏంటి డబ్బులే మీరు ఎట్టుకెళ్తే కదా గోవిందని అంటారా?
నిన్ను అనమన్నారు ఇక్కడ.
నా చెప్పారు కాబట్టి.
గోవిందంటే పాపం కదా తల్లి. గోవిందంటే ఒక పేద బ్రాహ్మణికి గోవిందారు వస్తే ఎంత మోక్షం ఉంటుందో అంతకన్నా మోక్షం ఉంటుంది గోవింద నామంలోని.
ఆహా, అవును. ఆ,
గోవింద నామం అంటే ఎంతో మధురమైన నామమమ్మ బాబు.
ఓయ్, ఆహా,
గోవిందంటే ఒక పేద బ్రాహ్మణికి గోవిందారు వస్తే ఎంత మోక్షం కలుగుతుందో అంతే మోక్షం కలుగుతుంది.
ఆ, అవును. ఆ, ఓయ్,
మార్కండేయులు ఒక మోగబ్బాయిని గోవిందానం అనగలంటే అనగలడా?
ఆ, అనలేడండి, మాట్లాడలేక నోరు రాకండి.
ఏ ఆయనకి మాట్లాడడానికి రోజు రోజు రాక గోవిందనే రాదు పాపం.
ఆ, ఆ,
ఒక సౌటాన్ని గోవిందనమంటే అనగలడా?
ఆ నువ్వు చెప్తే వాడికి వెళ్ళడానికి రోడ్డు అప్పుడే పోతాడండి.
దారంటా తినంగి వెళ్ళిపోతాడు తప్ప ఏమిటో తెలియదు పాపం.
ఆహా, ఆ, ఆ, ఎలాగే సమానం అండి.
అంటే ఇప్పుడు గోవింద అనకపోతే మీరు కూడా అంత దా మోగా సౌటుతో సమానమాట.
ఆహా, ఆ.
ఒక్కసారి గోవిందాలందరూ కూడా ఆ గోవింద నా భగవంతుడు లోకానికి దేవుడు వెంకన్న బాబు. వారు నా భగవంతుడు వెంకన్న బాబు పూలాకుల పుట్టగానే నాయన ఉయ్యాల బాలుడు అడ్డములు బాలుడు ఈ గోవిందనామనా భగవంతుడు ఎక్కడ పుట్టినప్పుడు పుట్టిందట.
గోవిందన్నారు, గోవిందన్నారు. ఆహా,
అప్పటి నుంచి ఇప్పుడు పెరిగే తప్ప ఈ గోవిందనామానికి అసలు తరుగే లేదమ్మా.
తరుగుతము లేదండి.
ఎక్కడ బాపట గాని నాయన ఆకాశ అందారవుతుంది. నా భగవంతుడు వెంకటరామ పుట్టగాని ఆకాశమంద భూలోకమంద
అందమైపోయింది, అలికి ముగ్గేసినట్టు అయిపోయింది.
అలకముగడైపోతుందంట. నా ఎక్కడ పుట్టగాని నాయన ఒరే ద్వారకా పట్టారా మంగ పుట్టిందా.
ఓహో ఆ
మంగమ్మ పుట్టిన మరుగడియాలోరా మంగాదులు పుట్టిన కలిగిన మంగాదులు జలగట్టులో రొక్కమని జన్మించారట. వారు అలా ఉండగా ఒరే సూర్యకళ అయ్యా ఢిల్లీ పట్టారా పుట్టిందా.
చంద్రగల
ఇద్దరు తర్వాత బీబీ నాంచారమంట.
ఆ ముందుగా పుట్టింది బీబీనాచారమ్మ. ఆ ఏమో చంద్రకళ ఏ
ఒరే సూర్యకళ ఒరే చంద్రకళ ఒరే ఒరే పేరమ్మ గర్భాన బాలుడే
ఆలే
బాలుడే కాదంట భగవంతుడంట. పేరమ్మ గర్భాన బాలుడు కదట వైకుంఠ మేలి అరవై కోట్ల జీవరాశులకి వెళ్ళొద్దామా?
బాలుడు పుట్టాడంట, భగవంతుడంట. ఆ విష్ణుమూర్తమ్మా ఆధారపడ్డ ఆది పురుషుడమ్మా. చూసేస్తామే సరే ఎల్లవే.
ఎక్కేం పిన్ని వెళ్దామా? అలాగే అకాల
ఆ అకల
యువతపట్నం వచ్చారట. నా దేవుడు వెంకన్న బాబుని అంత సందాలతో వచ్చేస్తున్నారట. ఒరే సూర్యకాల ఒరే చంద్రకాల ఒరే ఒరే మన బావ ఎక్కన్నా
ఎలాగా ఏమో చంద్రకళ నవబాయకల
ఒరే సూర్యకాల ఒరే చంద్రకాల ఒరే ఏ పోనా ఇంజరమో బావా పోనాడోరే ఏ పోనా ఏ నాలుగు రాన చంద్ర బావా పోనాడా.
చంద్రకళ ఆ ఎందరు మంది
ఒలే సుహేగారా ఈ వల్ల నామాలు వజ్రాలు మోరా కట్టాగాజుల రమణ కౌలు రమణ అంద సంబర పేర్చేశారు. ఈ అరవహరు ఎక్కి తల్లిగారి బెహరమదేవి వారింట్లో ఉన్న పన్నెండు సేకుల ఉయ్యాలే శంకరవాణి అలా దాహమారు మరుగోయిందా.
వారింటికి వెళ్ళిపోయారు. ఆ ఆ బంగారు పొంగుడు ఇయ్యాల. ఆ
దండమ్మ ఐదుగురు రెండులాగా ఐదుగురు పేరెంటాలు రావాలి రావాలి. మూడున్నర.